ద్రితి.
ధృతి, ద్రితి, ద్వితీయ, తృతీయ.
ద్రితి. ద్రితి.
నాకే నోరు తిరిగిట్లా డిగ్రీ చదువుకున్నాను, అంత కష్టమైన పేరు పెట్టుకున్నావేరా? ఓకే. ద్రితి ఏం చదువుతుంది?
First class.
First class. Dhriti good గర్లా bad గర్లా?
Good.
ఎందుకని గుడ్ గర్ల్?
ఎందుకంటే మేము రోజు స్కూల్లో కూడా టీచర్స్ గుడ్ అంటారు కాబట్టి.
అంతేనా? నీకు నువ్వు గుడ్ అనే నీకు అనిపించలేదా? టీచర్స్ గుడ్ అన్నారు కాబట్టి గుడ్డా? ఓకే. అల్లరి చేస్తుందా Dhriti?
No no.
No. Okay. Morning ఎన్ని గంటలకు లేస్తుంది ద్రితి?
10 గంటలు.
10 గంటలకు స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? 10 గంటలకు లేస్తే? 10 గంటలకైతే స్కూల్ బస్సు 8కే వచ్చేస్తుంది, 8 గంటలకే.
స్కూల్ బస్ ఉండదు, డైరెక్ట్ నడుచుకుంటూ వెళ్తాం.
అమ్మారావు, నువ్వు మీ స్కూల్ అయినా 9 గంటలకే కదా.
డాడీ ఉంటే బండి మీద వెళ్తాం, మమ్మీ అంటే నడుచుకుంటూ వెళ్తాం.
ఓకే. మీ డాడీ ఓకే, ఎలా మమ్మీనో డాడీనో తీసుకెళ్తారు, నువ్వే కాదు అందరినీ పేరెంట్స్ తీసుకెళ్తారు. మరి 10ంటికి వెళ్తే, 10ంటికి నిద్ర లేస్తే స్కూల్కి 8ంటికో 9ంటికి ఎలా బయలుదేరగలుగుతుంది ద్రితి? ఆ రహస్యం చెప్పు, నేను పిల్లలందరికీ వినిపిస్తాను.
ఎందుకంటే తొందర ఎందుకంటే నేను లేట్గా చేసిన పల్లె అని లేట్గా వెళ్తా.
అంతేనా? వాళ్ళ క్లాక్ ఉంటుంది కదా, వాల్ క్లాక్, దాన్ని ఏమన్నా ముళ్ళు వెనక్కి అంటావా?
అయినా
అట్లా ఏమైనా టయాన్ని వెనక్కి ఏమైనా జరుపుతావా నిద్రలేసే టయాన్ని? You don't know. Okay. Dhriti good గర్లా bad గర్లా మళ్ళీ చెప్పు.
Good.
Good. Okay. Friends ఉన్నారా ధృతికి?
ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
నేహ, ఇంకా అక్షిత, ఇంకా పూజిత,
చాలే చాలే, పెద్ద లిస్ట్ మొత్తం నీ క్లాస్మేట్స్ అన్నీ చెప్పేసేలాగున్నా.
అందరు నా ఫ్రెండ్స్.
ఓకే. నీ ఫ్యాన్సా ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
మరి ఫ్యాన్స్ అంటున్నావు కదా.
ఫ్రెండ్స్.
Okay, friends. ఎందుకు వాళ్ళు నీకు ఫ్రెండ్స్?
ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచి, వాళ్ళు నేను జాయిన్ అయినప్పటి నుంచి అందరితో దోస్తున్నా కాబట్టి.
అంటే నేను నీ ఫ్రెండ్స్తో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, మేము ఆమె ఎక్కువ ఏమన్నా ఉంటాయి కదా స్నాక్స్, బిస్కెట్లు, చాక్లెట్లు అవి కొనుక్కున్నప్పుడు ఆమెకి ఇస్తాం కాబట్టి ఆమె ఫ్రెండ్ అంటుంది అంటున్నారు, నిజమేనా?
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లెక్కే ఉంటారు. చాక్లెట్లు తెచ్చుకున్న ఏది ఏమన్నా షేర్ చేస్తా నేను.
అదే మరి నువ్వు కొనుక్కుంటే వాళ్ళకి ఇస్తావు, వాళ్ళు కొనుక్కుంటే నీకు ఇస్తారు, అందుకోసం వాళ్ళ ఫ్రెండ్సా? అంతేనా? ఇంకేమైనా ఉందా మీ ఫ్రెండ్షిప్లో? ఇంకా ప్రత్యేకతలు ఏమైనా ఉన్నాయా?
అప్పటి నుంచి దోస్ కటిఫ్ చేసాం మళ్ళీ.
ఎందుకు మీకు దోస్త్ కటిఫ్స్ ఎందుకు అవుతాయి నాకు చెప్పు, నాకు తెలియక అడుగుతాను.
ఎందుకంటే మేము ఎప్పుడు అప్పుడప్పుడు దోస కటిఫ్ చేస్తాం.
ఏంది కటిఫ్ అంటే ఇట్లా పెడతారా? చెప్పు, కటిఫ్ అంటే ఏంది? కటిఫ్ ఎట్లా చూపించు, ఎట్లా ఎట్లా చేస్తా?
ఇలా.
ఓకే, నా ఏళ్ళని చూపించు, కటిఫ్ చూపించు. కటిఫ్ అంటే నాకు చూపించు. ఇలా అంటే ఫ్రెండ్షిప్పా? ఇలా అంటే కటిఫా? మళ్ళీ నాకు చూపించు, నా ఏళ్ళు చూపించు.
ఇలా అంటే ఫస్ట్ కటిఫ్.
కటిఫ్ అంటే చూపించు, నా ఏళ్ళు అని చూపించు.
నాకు అర్థం కాలే, పిల్లలకు కూడా అర్థం కావాలి కదా అని చూసేది. ఎమ్మెల్యేను అది కట్టిఫా ఫ్రెండ్షిప్ అయితే అట్లయితే ఫ్రెండ్షిప్పా? ఓకే, మీ ఫ్రెండ్స్తో ఎందుకు వస్తాయి నీకు గొడవలు?
ఎందుకంటే నేను స్నాక్స్ ఇవ్వపోయినా, నేను వాళ్ళ ఫేవరెట్ కర్రీ తెచ్చినా, వాళ్ళ ఫేవరెట్ స్నాక్స్ తెచ్చినా, ఏది ఫేవరెట్ తెస్తే అది.
పెట్టకపోతే అది వాళ్ళకి ఇవ్వాలి, లేకపోతే వాళ్ళు నీతోని గొడవ పెట్టుకుంటారు, అందుకోసం ఫ్రెండ్షిప్ విడిపోద్ది. అంటే మీది ఫుడ్ ఫ్రెండ్షిప్పా?
అందుకనే ఇప్పటి నుంచి నా ఫ్రెండ్ ఫుడ్.
ద్రితి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఫుడ్ అంటే భోజన ప్రియులా? అంతే అంతే ఉంది కదా నువ్వు చెప్పేదాని ప్రకారం.
కానీ
బాగా చదువుతారా మరి మీరు ఫ్రెండ్స్?
టీచర్కి తెలియకుండా మేము కర్రీ ఇచ్చుకుంటాం వేరే ప్లేస్.
అది కామన్గా జరుగుతుంది, మా ఫ్రెండ్స్ కూడా మేము చేంజ్ చేసుకుంటాం, ఎక్స్చేంజ్ చేసుకుంటాం. కానీ మీరు ఫుడ్ అంటే జనరల్గా మేమేం చేస్తామంటే ఏమైనా హెల్ప్ ఉంటే హెల్ప్ చేస్తాం ఫ్రెండ్స్కి. నిన్న స్కూల్కి రాలేదనుకో, హోంవర్క్ ఇట్లా ఇచ్చారని ఇట్లా చెప్తాం. మీరు ఓన్లీ ఫుడ్ కోసమే ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టున్నారు కదా కదా?
నాకు ఫుడ్, మా ఫ్రెండ్స్ అందరికీ ఫుడ్ అంటే
ఫుడ్ అంటే బాగా ఇష్టమా? ఓకే, నీకేం ఇష్టం ఫుడ్లో? నీకేం పండ్లు ఫలాలు ఇష్టం?
నాకు ఫ్రూట్స్ అంతే, ఫ్రూట్స్ చాక్లెట్లు నా ఫేవరెట్.
ఫ్రూట్స్ ఏ రకం ఫ్రూట్స్? చాక్లెట్లు తిని తిని పళ్ళు చూడు పుచ్చిపోయినాయి. చాక్లెట్ తింటారా? మరి చాక్లెట్లు తిని తిని పండ్లు పుచ్చిపోతే మరి ఎట్లా తింటావు? మరి భవిష్యత్తులో ఇబ్బంది కదా, చాక్లెట్స్ తినకూడదు. ఓకే సరేలే, పండ్లు ఫలాలు ఏం తింటావు?
నేను నా ఫేవరెట్
పండ్లు ఫలాలు తినొచ్చు. ఏం తినొచ్చు? అరటి పండ్లు తింటావా? ఎన్ని సరిపోతాయి అరటి పండ్లు అయితే?
అరటి పండ్లు,
ఓకే, నేను మాట్లాడిన తర్వాత నువ్వు చెప్పు. నేను అరటి పండ్లు 3 or 4, 3 4 సరిపోతాయి. నీకైతే ధృతికి ఎన్ని సరిపోతాయి అరటి పండ్లు? ఒక్కటేనా? ఓకే, ఇంకేం తింటుంది ద్రితి?
గ్రేప్స్.
గ్రేప్స్ అయితే ఎన్ని సరిపోతాయి? 10 కాయలా? ఇన్ని కాయలా? ఓ అన్నీ ఎవరు తినలేరులే, అన్నీ నువ్వు వెచ్చులు. అవన్నీ అంటే అర కేజీ ఉంటాయి, అన్నీ తినలేవు నువ్వు.
10.
10 కాయలు తింటావు. ఓకే, ఇంకేం కాయలు తింటుంది ద్రితి?
ఓకే అన్నాడు.
ఓకే, యాపిల్స్ తింటుందా? ఓకే, యాపిల్స్ అయితే ఎన్ని కాయలు తింటుంది ద్రితి? ఒక కాయ సరిపోద్దా? 2 3? 2 సరిపోతాయా?
2.
2 సరిపోతాయి. ఓకే, ఈ పండ్లు ఓకేనా? ఇంకేం తింటావు? జామకాయలు తింటావా? ఓకేనా?
అలాగే వాటర్ మిలాన్.
వాటర్ బిలాన్ సమ్మర్లోనే ఉంటాయి కదా, వేసవి కాలంలోనే కదా. ఓకే, కాయంతా తినలేస్తావా? కొంచెం తినలేస్తావా?
నాకు వాటర్ మిలాన్ అంటే చాలా ఇష్టం కాబట్టి మొత్తం నాకు కూడా ఇష్టమే, అందుకనే మొత్తం తినేస్తా.
నీకే కాదు అందరికీ ఇష్టం, నాకు కూడా ఇష్టమే. ఓకే. అమ్మో, అంత లావకాయ తినలేస్తావా నువ్వు? నీ పొట్ట కొంచెమే ఉంది కదా, అంతలా తినలేస్తావు?
ఎన్ని ముక్కలు కోసినా కొన్ని గ్యాప్కి కొన్ని కొన్ని
కొంచెం సేపు ఆడుకొని వచ్చి మళ్ళీ లాగిస్తావా?
ఆడుకొని వచ్చాక మళ్ళీ ఆకలేస్తే తింటా.
మొత్తానికైతే బాగా నువ్వు ఫ్రెండ్స్ భోజన ప్రియులంతా ఒక మీద ఒక ఫ్రెండ్స్ గ్యాంగా.
కొన్ని అన్నయ్య కూడా ఉంచచ్చు.
ఓకే, ఇంకా నీకు ఫుడ్ ఐటమ్స్లో తినే ఫుడ్లో ముందు టిఫిన్స్ దగ్గరకు వద్దాం. నాకు మా అమ్మ 6 పెడుతుంది, అంటే 6 పెడతా, 4 పెడుతుంది. నాకు మా అమ్మ ఏమో 4 పెడితే సరిపోకపోతే నేను ఇలా చూస్తాను, ఓహో నాకు సరిపోలేదని ఇంకో 2 తీసుకొచ్చేస్తుంది అనమాట. అంటే నేను ఎన్ని తిన్నట్టు? 6 6 తిన్నా అన్నట్లు లెక్క కదా. మరి ద్రితికి అయితే ఎన్ని ఇడ్లీలు సరిపోతాయి? 2 సరిపోతాయా? బోండాలు అయితే 10 బోండాలు తింటావా?
గుడ్
ఇంకేమున్నాయి? పూరీలు అయితే 5 తినేస్తావా నువ్వు?
4 4 4.
2 తింటావా? 4 పూరీలు తింటావా? గ్రేటే నువ్వు. ఓకే, మరి నా అంతలావు కావాలి కదా, నేను 4 తింటాను, మరి నువ్వు నా అంతలావు లేవు కదా.
నేనేమో చపాతీ ఎన్ని తింటాం?
ఓకే, గారెలు అయితే ఎన్ని తింటావు?
ఇంకా
4 సరిపోతాయా గారెలు? ఓకే. బజ్జీలు, మిర్చి బజ్జీలు తింటావా? మిర్చి బజ్జీలు ఏంది కడుపులో మంట వస్తుంది తినవా?
అస్సలు తిన్నా.
అవునా? ఆరోగ్య సూత్రాలు బాగానే పాటిస్తున్నావు కదా.
ఒకవేళ అవి తింటే డైరెక్ట్ ఒకవేళ మర్చిపోయి
మంట నోట్లో మంట వస్తుంది, కడుపులో మంట.
పచ్చిమిరపకాయ తింటే,
మిర్చి బజ్జీ పచ్చిమిరపకాయ తింటారు,
ఎండి మిరపకాయ అయితే ఓకే, మజ్జిగ మిరపకాయ అయితే ఓకే.
ఎండి మిరపకాయ మనం కర్రీస్లో వేసుకుంటాము. ఏదైనా పచ్చిమిరపకాయ అయినా ఎండుమిరపకాయ కారం చేస్తారు. పచ్చిమిరపకాయ తింటే ఆరోగ్యరీత్యా మంచిదే.
నాకు కారం ఎద్ది.
అంటే కారం అసలు తినవాను, స్పైసీ తినాలి కదా కొంచెమైనా. తింటే పచ్చిమిరపకాయ కొంచెం తింటే ఆరోగ్యానికి మంచిది, క్యాన్సర్ లాంటి వ్యాధులు రావు. అందుకోసం మేము పెద్దవాళ్ళం తినమనే చెప్తుంటాం. ఈసారి కొంచెం లైట్గా ట్రై చేయి, ఓకేనా? ఓకే, టిఫిన్ అయిపోయింది, పండ్లు పొలాలు అయిపోయింది. ఇంకా ఫుడ్లో కర్రీస్ ఏమి ఇష్టం ద్రితికి?
బెండకాయ,
బెండకాయ అంటే బెండకాయ కూర, బెండకాయ పులుసా, బెండకాయ ఫ్రైనా?
బెండకాయ కూర, బెండకాయ కూర
కూర రోజు అట్లాగా. ఓకే, నెక్స్ట్ చెప్దు కానీ సెకండ్ ఇష్టం మళ్ళీ చెప్దు కానీ, బెండకాయ కూర రోజు పెడతాం, ఎన్ని రోజులు తినలేస్తుంది ద్రితి? రోజు బెండకాయ కూర పెట్టేస్తాను.
చాలా రోజులు తింటా.
నెల రోజులు తినలేస్తావా? ఓకే, అంత ఇష్టం నీకు బెండకాయ. నెక్స్ట్ సెకండ్ ఏమి ఇష్టం నీకు కర్రీ?
మా ఫ్రెండ్కి నాకు.
మీ ఫ్రెండ్ పేరేంటి?
నేహ.
నేహ. మరి బెండకాయ కూర తెచ్చుకున్నప్పుడు నీ క్యారేజీలో నీకు ఇస్తుందా కొంత కర్రీ? ఓకే. నీకు సెకండ్ ఇష్టం ఏ కర్రీ?
సెకండ్ ఇష్టం పప్పు,
పప్పు అంటే ముద్దపప్ప, పప్పుచారా, బచ్చల కూర పప్ప, టమాటా పప్ప రకాలు ఉంటాయి కదా. ఏ పప్పు ఇష్టం?
ముద్దపప్పు,
ముద్దపప్పులో పచ్చి పులుసా, ముద్దపప్పులో మ్యాంగో చట్నీయా, ముద్దపప్పులో గోంగూర పచ్చడా, ఏమి ఇష్టం?
మ్యాంగో చట్నీ.
ఓకే. ఎన్ని ముక్కలు మ్యాంగో చట్నీ? మరి నువ్వు అసలు స్పైసీ తినవు కదా, మరి ఎందుకు మ్యాంగో చట్నీ ఇంట్రెస్ట్గా ఉన్నావు?
మ్యాంగో అంటే చాలా ఇష్టం.
అవును, నెయ్యి తెలుసా నీకు? నెయ్యి నెయ్యి వేసుకు.
తెలుసు, నెయ్యి వేసుకుంటే కారం తగ్గిపోద్ది.
అవునా? ఓ, నువ్వు గుడ్ గర్ల్, ఇంటెలిజెంటే నువ్వు. అందుకోసం నీకు ఇన్ని తెలివితేటలు ద్రితికి వచ్చినాయి అనుకుంటే నెయ్యి తింటుంది కాబట్టి అన్ని తెలివితేటలు వచ్చినాయని నాకు అర్థమైంది. ఓకే, అవునా?
స్కూల్లో కూడా చెప్తూనే ఉంటారు.
ఓకే, నాకు ఒకటి చెప్పు. ఓకే, చికెన్ మరి అన్నీ బెండకాయ, వంకాయ, దోసకాయ.
చికెన్ మాత్రం అలవాటు చెయ్య.
ఎందుకని చికెన్ ఎందుకు నీకు ఇష్టం లేదు?
చికెన్ మా స్కూల్లో అలవాటు చేయొద్దు అన్నాడు, అందుకని చికెన్ కూడా ఇష్టం ఉండదు.
ఎందుకని? చికెన్ మటన్ తింటావా మరి? చేపల కూర? ఏంది మీరు బ్రాహ్మిన్సా?
నేను వెజిటేరియన్.
వెజిటేరియన్, శాకాహారివే? యోగాకు వెళ్తావా నువ్వు? యోగాకు వెళ్తావా డాడీ కానీ నువ్వు కానీ? మరేంటి అంత అసలు జనరల్గా మా బజారు పిల్లలు అయితే ఓ చికెన్ అంటే ఆ రోజంతా ఓ అసలు ఏమ ఆనందంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే నీకు నీ తెలివితేటలు ఉండడానికి కారణం అందుకోసమేనా? చికెన్ మటన్ తినవు కాబట్టి ఎక్కువ తెలివితేటలు ఉన్నాయా? ఓకే, నేను మా బజారు పిల్లలు కూడా చెప్తా. ఓకే, ఫుడ్ ఐటమ్స్ అయిపోయినాయి. ఓకే, గేమ్స్ వచ్చు ధృతికి? గేమ్స్ వచ్చా?
క్రికెట్ ఒకటి రాదు.
క్రికెట్ రాదు. ఇంకేమొచ్చు? క్యారమ్స్ తెలుసా? ఇండోర్ గేమ్స్ ఆడాలి కదా ఆడపిల్లలు.
క్యారమ్ ఇలా కట్టడమే.
అది క్యారమ్స్, చెస్ బోర్డు ఆడాలి.
చెస్ రాదు. మా కింద వేరే అద్దెగా ఉంటుంది, తను నేర్పించిద్ది అని.
నేర్చుకో, ట్రై చేయి. ఓకే, అర్ధిక అంటే ఆమె ఏం చదువుతుంది?
ఆమె థర్డ్ క్లాస్ చదువుతుంది.
అంటే నీకంటే తెలియకల్లామా, తెలియ తక్కువ ఉంటుందా నీకంటే? ఆమెకి కొంచెం ఎత్తుగా ఉంటుంది కాబట్టి నీకంటే తెలియకల్లామేనా? నీ అన్ని తెలివితేటలు కూడా లేవా?
కొంచెం ఉంటుంది, కొంచెమే ఉంటుంది.
నీ అంత క్లెవర్ కాదా?
నేను అద్వికాన్ని తీసుకొస్తా ఆడిపోయి.
ఓకే ఓకే, ఇంకా అద్విక కంటే నువ్వు తెలియగలదానివి. ఓకే, గ్రేట్. అట్లయితే ఆ మాత్రం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. అవును, నీ ఫేవరెట్ టీచర్స్ చెప్పు. స్కూల్ దాకా రాలేదు కదా నేను.
హారికా టీచర్, భావన టీచరు.
ఒక చాలు చాలు, నువ్వు లిస్ట్ అంతా చెప్పుకు. హారికా టీచర్ ఎందుకు ఇష్టం నీకు?
హారికా టీచర్ మంచిగా ఉంటున్నా.
అంటే చూడటానికి గ్లామర్గా ఉంటుందా, మంచిగా పాఠాలు చెప్తుందా, లేకపోతే క్లాస్లో నీకు తెలియని సబ్జెక్ట్ ఏమైనా తెలియకపోతే అర్థమయ్యేలా చెప్తుందా?
తెల్లని సబ్జెక్టు మంచిగా అర్థం అయ్యేటట్టు చెప్పిద్ది.
అందుకోసం హారికా టీచర్ ఇష్టం. ఓకే, ఈ టీచర్ వస్తుంటే అబ్బా ఎందుకు వచ్చిందిరా ఈ టీచరు, మేడము లేకపోతే సారు అనిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ స్కూల్లో? అబ్బా వచ్చిందిరా తలకాయ నొప్పి, అబ్బా సారు వేస్ట్రా అనిపిస్తారా ఎవరన్నా?
నాకేమో నాకు హిందీ టీచర్ అస్సలు ఇష్టం ఉండదు.
ఏం పేరు హిందీ టీచర్ పేరు?
పద్మా టీచర్.
ఎందుకు కొడుతుందా? ఎందుకు సొల్లు.
కొట్టగానే వచ్చినప్పుడు కల్లా హిందీ హిందీ హిందీ.
మరి హిందీ భాష నేర్చుకుంటే భారతదేశంలో ఎక్కడైనా బతికేయచ్చు కదా.
నాకు హిందీ ఇష్టం ఉండదు అసలు, హిందీయే రాదు నాకు.
ఇంగ్లీష్ ఒక మరి హిందీ ఫిఫ్త్ క్లాస్కి వచ్చే ఖచ్చితంగా చదవాల్సిన సబ్జెక్ట్, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా.
ఒక్కటి హిందీ. సెకండ్ క్లాస్కి వస్తే కూడా.
అంటే సెకండ్ క్లాస్లో అవసరం లేదు, 5వ తరగతి ఫిఫ్త్ క్లాస్ నుంచి.
సెకండ్ క్లాస్లో ముందే హిందీ పొద్దున సెకండ్ క్లాస్లో హిందీ టీచర్ ఉంటుంది.
అవును, రెగ్యులర్గా వెళ్తుందా ద్రితి స్కూల్కి?
Late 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 late.
అవును, మరి 8 దాకా 10 దాకా నిద్రపోతే మరి అంతసేపు నైట్ పూట అంత లేట్ దాకా ఏం చేస్తుంటుంది? టీవీ చూస్తుందా? వాచింగ్ టీవీనా? అప్పుడు దాకా మరి
Ready అవుతాను, లేట్కి రెడీ అవుతాను.
ఎందుకని అట్లా నైట్ తొందరగా లేట్గా పడుకుంటావా? ఎందుకంత అంత పనులే ఉంటాయి నీకు?
మమ్మీ ఉంటేనే నేను పండుకుంటా,
అట్లా కాదు కదా, నీ షెడ్యూల్ వేరు, మమ్మీ డాడీ షెడ్యూల్ వేరు కదా.
అమ్మ ఉంటేనే పండుకుంటా.
వాళ్ళ పనులు వేరు, నీ పనులు వేరు కదా. అట్లా కాదు, నీ పని వేరు, వాళ్ళ పని వేరు కదా. నీకు స్కూల్ టైమింగ్స్ వేరు, వాళ్ళ డ్యూటీ టైమింగ్స్, వాళ్ళ పనులు వేరు కదా. మరి నీకేరే సపరేట్ టైమింగ్స్ ఉండాలి కదా.
అమ్మ డ్యూటీ మానేసింది.
ఎందుకు, నీకోసమేనా? మరి నువ్వు కష్టపడి చదువుకో.
ఎగ్జామ్స్ ఉన్నాయి.
ఓకే, నీ గురించే నేను అడుగుతున్నాను, మమ్మీ గురించి డాడీ గురించి ప్రస్తావనలు లేవు, ఓకేనా? వాళ్ళ గురించి మాట్లాడుకోవటాలు లేవు. ఓకే, నేను ఈ సినిమా చూశాను ఈ మధ్య. ఏం సినిమా వచ్చింది ఈ మధ్య? కల్కి వచ్చింది, చూశాను నేను.
కల్కి మూవీ మా అన్నయ్య కూడా చూశాడు.
నువ్వు చూసావా మరి? ట్రై చేయబో నువ్వు సినిమాలు చూస్తావా నువ్వు?
కల్కి మూవీ అప్పుడెప్పుడు అప్పుడు చూసాం.
అప్పుడెప్పుడో రాలే, ఈ నెలలోనే వచ్చింది, నెల రోజులు కూడా కావట్లేదు వచ్చి.
అవునా?
అవును, నీ ఫేవరెట్ హీరో ఉన్నారు ఎవరైనా? బాగా ఫైటింగ్లు డ్యాన్సులు చేసేవాళ్ళు టీవీలో కానీ థియేటర్లో కానీ చూస్తావు కదా, నీకు ఎవరైనా తెలుసా సినిమా యాక్టర్లు? సినిమాలు చూస్తావా అసలు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున ఆడు స్ప్రింగ్ లాగా డ్యాన్సులు వేస్తారు, వాడేనా? వాడు అనొచ్చా నీ ఫ్యాన్స్ని, నీ ఫేవరెట్ హీరోని అనొచ్చా? వాడు అంటే ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా నీకు? అల్లు అర్జున్ గాడా మీ ఫేవరెట్? అల్లు అర్జున?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్ ఎందుకు నచ్చాడు అంటే, ఎందుకు ఆయన సినిమాలు ఆ ఫ్యాన్స్ ఎందుకు అనిపించింది, ఆయన సినిమాలు ఎందుకు చూడాలనిపించింది?
నాకు అల్లు అర్జున్, నాకు అప్పుడు నేను మా పాల్వంచలో అల్లు అర్జున్ హాలిడేస్ అప్పుడు పాల్వంచలో అల్లు అర్జున్ చూసా, బాగుంది అని నచ్చేసింది.
సినిమా చూసావా? అంటే ఏమి నచ్చింది అల్లు అర్జున్? ఫైటింగ్సా, లేకపోతే డ్యాన్స్లా, డైలాగ్సా?
డైలాగ్,
డైలాగ్స్, ఫైట్స్ కూడా బాగా చేస్తాడు కదా అల్లు అర్జున్.
ఫైట్స్, డైలాగు, డాన్స్.
అన్నీ నచ్చాయి. ఎందుకోసం అల్లు అర్జున్ సినిమా వస్తే స్కూల్ డుమ్మా కొట్టి మా ఫ్రెండ్స్, అంటే మా జూనియర్స్ ఫ్రెండ్స్ కాదులే, స్కూల్ డుమ్మా కొట్టి ఆ సినిమాకి వెళ్తారు రిలీజ్ రోజు. పెద్ద అయితే నువ్వు అలా ఏమైనా ట్రై చేస్తావా? ఓకే, స్కూల్కే వెళ్తావు.
స్కూల్కి వెళ్తా.
అవును, ద్రితి పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటుంది?
టీచర్.
టీచర్ అయ్యి ఏం చేస్తుంది? పిల్లల్ని చెత్త మాడ కొట్టిద్దా?
కొట్టడానికే టీచర్ అయ్యేది.
అంతేనా? ఓ టీచర్ అంటే నువ్వు చెత్త మాడ కొట్టాలి, అదే కదా నీ గోలు, అంతేనా?
నేను కొడుతున్నారు.
మరి మీ టీచర్స్ నిన్ను అట్లా కొడుతున్నారా?
నువ్వు టీచర్ అయినా కొడతాన్నాక అయితే నిన్ను కొడతా టీచర్ అయ్యాక.
అంటే నిన్ను మీ టీచర్స్ అలా కొడితే మరి నిన్ను మిమ్మల్ని కూడా మరి టీచర్ పిల్లలంతా పారిపోతారు కదా. నువ్వు పెద్ద టీచరే చెత్త మాడ కొట్టాలనుకుంటున్నావా? ఎందుకు కారణం ఉండి చూపి,
స్కూల్లో కూడా అలానే అందరినీ కొట్టాలనిపిస్తుంది.
ఎందుకని అట్లా అంత అంత అంటే క్రూయల్గా ఉన్నావు ఎందుకు? క్రూరంగా ఎందుకు? నీకు అంత కసి ఎందుకు పోరగాళ్ళ మీద, పిల్లల మీద?
అబ్బాయిలు ఎప్పుడు పిచ్చిగా బిహేవ్ చేస్తారు.
ఏమైనా అన్నారా నిన్ను ఎప్పుడైనా?
డాన్స్ కూడా పిచ్చిగా.
ఓకే ఓకే, వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అనుకుందాము. వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అయితే మమ్మీకి డాడీకి చెప్పాలి ఒకటి, లేదా మీ టీచర్కి, లేదా మీ ప్రిన్సిపాల్కి, హెడ్ మాస్టర్కి చెప్పాలి. అంతేగాని ఆ పిల్లలందరి మీద పెద్దయినా కూడా ప్రతీకారం దించుకోవాలనేది క్రిమినల్ మెంటాలిటీ అంటారు, క్రూరమైనటువంటి మనస్తత్వం అనుకుంటారు కదా. That is not correct. Principal complaint చేయి ఈసారి.
ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తే ఆ ప్రిన్సిపల్ మ్యామే మమ్మల్ని కొడతాడు.
వార్నింగ్ ఇస్తారు, తరచూ జరిగితే వాడిని పనిష్మెంట్ ఇస్తారు. మిమ్మల్ని అలా అట్లా ఉండదు.
ఒకరిని
అంటే నీ నీ నువ్వు జడ్జి అయితే అలానే ఉంటుంది.
నీకు నచ్చినట్టు నువ్వు చెప్పకు.
అట్లా అట్లా ఎట్లా పడితే అట్లా కాదు. ప్రిన్సిపల్ కానీ పేరెంట్స్ దృష్టికి పోతే ఖచ్చితంగా వార్నింగ్ ఇస్తారు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు, చెత్త మాడ కొడతారు. ఒకసారి రెండుసార్లు చెప్పి చూస్తారు, వినకపోతే చెత్త మాడ కొడతారు. ఓకేనా? ఇంకా ఏమన్నా మాట్లాడతావు నాతోని? ఇంకేం మాట్లాడతావు?
ఏదో ఒకటి.
అవును, నీ బర్త్డే ఎలా చేసుకుంటున్నావు? కేక్ కట్ చేసి చాక్లెట్ పంచుతున్నావా?
కేక్ కట్ చేసి చాక్లెట్లు, మిక్చరు.
ధృతికి ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
6.
6 ఇయర్స్. అంటే చిన్నమ్మాయి అయినా నీ అప్పుడు నీ అంతసేపు నేను మాట్లాడలేకపోయాను, నాతో చాలాసేపు మాట్లాడావు. ఒకటి చెప్పు, నీ ఇప్పుడు దాకా ఒక లెక్క, నీ బర్త్డే ఇప్పటి నుంచి ఒక లెక్క, ఓకేనా? ఇప్పటి నుంచి నేను నీకు టాస్క్ ఇస్తున్నాను, మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో పంపించు డాడీ ద్వారా, డాడీ సెల్ నుంచి. ఓకే ఓకే, మమ్మీ సెల్ నుంచి డాడీ సెల్ నుంచే పంపించు.
కాదు, అమ్మ సెల్ నుంచే పంపి. అమ్మ
ఓకే, అయితే ఏదో ఒక నీ ఫ్రెండ్స్ సెల్ నుంచి అయితే ఏం చేస్తావంటే, నీ కేక్ కటింగ్స్ పొద్దున్నే లేవటం అండ్ ఎవరైనా కామన్గా చేసేది పుట్టినరోజు నాడు తలస్నానం చేసి ఇష్టమైన దేవునికి దండం పెట్టుకొని బొట్టు పెట్టుకొని బాగా నాకు
నాకు ఇష్టమైన దేవుళ్ళు అందరూ.
సరే అది కూడా అడుగుతాలే. పుట్టినరోజు గురించి డిస్కస్ చేస్తున్నాం, ఓకేనా? కేక్ కటింగ్లు చాక్లెట్లు పంచుకో. ఈసారి నీ పుట్టినరోజుకి సంబంధించి కొన్ని మొక్కలు నాటాలి. ఒక మొక్క నాటితే ఎండిపోతే మళ్ళీ మొక్కలు నాటలేవు. ఎనీ వన్ ప్లాంట్స్ నాటాలి, ఓకేనా? నేను పెద్ద పిల్లల్ని ఇలాగా పెద్ద, నువ్వంటే బుడ్డాం కదా, 6 ఇయర్స్ కదా, ఏ చెట్లో ఒక చెట్లు నాటేసాయి.
ప్లాంట్స్ పువ్వుల చెట్టుని.
18 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉన్న పిల్లలు ఎవరైనా పెద్ద వాళ్ళతో మాట్లాడితే నేను బ్లడ్ డొనేషన్ చేయమని చెప్తాను. నేను నీవు చిన్నమ్మాయి కాబట్టి మొక్కలు నాటమని చెప్తున్నాను, ఓకేనా? 1 or 2 3 plants అంటే మొక్కలు నాటాలి, ఓకేనా? నెక్స్ట్ 7th year enter నుంచి అట్లా చేస్తావా? ఓకే, ఈ బర్త్డే ప్రోగ్రామ్ కంప్లీటెడ్, ఓకేనా? నెక్స్ట్ నీ ఫేవరెట్ గాడ్ ఎవరు? ఏ నీ ఇష్ట దైవం ఎవరు? నీ ఏ దేవుణ్ణి మొక్కుతావు?
చాలా దేవుణ్ణి.
ఒక దేవుడి పేరు చెప్పు, చాలా దేవుళ్ళు ఉన్నారులే. ఏ దేవుడు నీకు ఇష్టమైన దేవుడు? వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, రాముడు, కృష్ణుడు, లక్ష్మీదేవి, కనకదుర్గ, కృష్ణుడు, రాముడు.
లక్ష్మి, కృష్ణుడు. ఎందుకంటే కృష్ణుడు ఊయలు వింటే బాగుంటాయని.
ఓకే, కృష్ణుడు ఫేవరెట్ గాడు, ఓకే. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కోరుకుంటుంది ద్రితి? బాగా చదువు రావాలి, నా ఫ్రెండ్స్ ఎప్పుడు
బాగా చదువు రావాలి, నేను టీచర్ అవ్వాలి, నాకు మంచి కుక్క పిల్ల ఉండాలి.
పిల్లగాళ్ళని. ఓ కుక్క పిల్ల ఇప్పుడైనా పెంచుకోవచ్చు కదా, అది పెద్ద డిమాండ్ ఏం కాదు కదా. కుక్క పిల్లల్ని పెద్ద అయితే పెంచుకుంటావా?
మమ్మీ
ఓకే, కుక్క పిల్లల్ని నువ్వు కొంచెం పెద్ద అయిన తర్వాత పెంచుకుందు కానీ.
మమ్మీ దాని ఇల్లు కోసమే నేను అద్విక ఆలోచించేది.
ఓకే ఓకే, కుక్కగా తీసుకొచ్చి దానికి ఒక ఇల్లు కడదాం అనుకుంటున్నారా మీరు?
ఎస్ ఎస్
ఓకే సరే, అది ట్రై చేయండి. నెక్స్ట్ ట్రై చేయండి. అయితే నేనేమంటున్నానంటే, మరి ఇంకా ఏం దేవుని పెద్ద అయిన తర్వాత పంతులమ్మాయి పిల్లగాళ్ళని చెత్తమాడి కొడదాం అనుకుంటున్నావా? మరి దేవుని ప్రత్యక్షమైతే కొడతావా?
కడుతున్నాయి.
కొట్టవా? మనసు మార్చుకున్నావా? రోజు ద్రితి రోజు బ్రష్ చేస్తా? అప్పుడప్పుడునా? రోజు బ్రష్ చేస్తావా? పళ్ళు తోముతావా? పండ్లు తోముతావా?
ఇటు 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 ఇటు
ఓకే, బ్రష్ చేస్తుంది.
ఇలా ఇలా
ఓకే, నువ్వు బ్రష్ చేస్తున్నావని అర్థమవుతుంది. రోజు స్నానం చేస్తావా? ఒక్కసారా రెండు సార్లా? ఒక్కసారి.
ఆహా, చెమట పోసినప్పుడు మాత్రమే.
2 సార్లు చేయాలి కదా, 2 సార్లు చేయాలి కదా, 2 సార్లు స్నానం చేయాలి. ఓకే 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 ఓకే.
పొద్దున మళ్ళీ స్కూల్ నుంచి వచ్చాక. కానీ ఇప్పుడు మాత్రం
అయితే గోర్లు ఉన్నాయా నీకు? గోర్లు ఉన్నాయా?
లేవు.
అవును, నేను ఒక ప్రశ్న అడుగుతాను, జనరల్ నాలెడ్జ్, నువ్వు చెప్పాలి. గోర్లు ఎన్ని రోజులకు ఒకసారి కత్తిరించుకోవాలి?
పెద్దగున్నప్పుడే
పెద్దగా ఉన్నప్పుడు అంటే ఒక్క రోజుకా, 10 రోజులకా, సంవత్సరానికా?
ఒక్కరోజుకే.
ఒక్కరోజుకు కాదు, 7 రోజులకు ఒకసారి గోర్లు కత్తిరించుకోవాలి. ఓకే ఓకే. హ్యాండ్ వాష్ తెలుసా నీకు? చేతులు శుభ్రంగా కడుక్కోవటం?
సబ్బుతోనైనా డెటాల్తోనైనా కడుక్కోవాలి.
ఓకే, సబ్బుతోనైనా డెట్టాలతోనే కడుగుతావు. ఎంతసేపు టైం ఏమన్నా ఐడియా ఉందా నీకు?
1.
1
ఒక్క నిమిషంలో కడిగే.
నిమిషం అంటే మీ బజార్కి ఒక సబ్బుల ఫ్యాక్టరీ పెట్టాలి. 5 సబ్బు తడి చేసుకొని చేతులకు రాసుకొని 5 సెకండ్ల నుంచి 10 సెకండ్లు రుద్దుకోవాలి, సరిపోతుంది. నువ్వు నిమిషం రుద్దేస్తే సబ్బు అంతా అయిపోతుంది. ఓకేనా? ఇంకేమైనా మాట్లాడతావా నాతోని? గుడ్ హ్యాబిట్స్ ఉన్నాయా నీకు? ధృతి గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
గుడ్ గుడ్ గుడ్.
అల్లరి చేయదా మరి ధృతి? ఓకే.
ఇప్పుడు గేమ్స్ గురించి.
ఓకే, ఇంకేమైనా చెప్తావా నాతోని?
గేమ్స్ గురించి.
గేమ్స్ ఇందాకలు మాట్లాడుకున్నాం కదా, మళ్ళీ ఇంకా గేమ్స్ ఎందుకు?
ఓ ఎప్పుడు?
ఇందాకలా ఇంక ఇండోర్ గేమ్స్ నాకు రావు, క్రికెట్ రాదు, మిగతా గేమ్స్ ఆడతానన్నావు కదా. ఏదో పూజ చేస్తున్నారు, ఏం మొక్కుంటున్నారు నువ్వను మీ ఫ్రెండు? పూలు తీసుకొని వస్తున్నారు కదా, అందుకోసం కానీ మీరు పూలు తీసుకొని వస్తుంటే ఎందుకు తీసుకొస్తున్నారు, ఏం చేస్తున్నారని.
ఎందుకంటే మేము ఆటలో అక్షితకి ఒక ప్లాన్ వచ్చింది గుడిది. మనం అంట గుడికి వెళ్తున్నామంట. పూలు అక్కడ నువ్వు రెడ్ కలర్ గేట్ నుంచి రా, నేను అక్కడి నుంచి వస్తా అంటుంది. అక్కడ నుంచి వచ్చేటప్పుడు మీరు వచ్చారు.
అవునా? అవును, గుడికి వెళ్తావా ఎప్పుడైనా? ద్రితి గుడికి వెళ్తుందా ఎప్పుడైనా? దేవుని దగ్గరికి వెళ్తుందా? గుడి దగ్గరికి వెళ్తుందా ఎప్పుడైనా?
ఎప్పుడెప్పుడు అంటే
సంవత్సరంలో ఒకసారైనా ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు.
అంత బిజీనా ఫ్రెండ్స్తోని గేమ్స్ ఆడుకుంటూ? అవును, టీవీ చూస్తుందా ధృతి?
ఆహా, ఇక్కడ టీవీ ఉండదు మా ఇంట్లో,
టీవీ లేకపోతేనే మంచిది. మీరు టీవీ అంటే చదవరు కదా పిల్లలంతా. నువ్వే, not only you, children అంతా కూడా మొత్తం టైం అంతా మొత్తం దానికే.
వేరే ఊళ్ళో ఉంటుంది.
ఎక్కడ అసలు టీవీ ఎక్కర్లేదు మీకు, టీవీతో ఏం పని? మా వయసు వాళ్ళు, మాకంటే పెద్దవాళ్ళకి అసలు టీవీ తెలియదు, అలానే పెరిగేశారు, అలానే చదువుకున్నారు. వాళ్ళు మీకంటే బాగానే చదువుకున్నారు కదా. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా నాతో మాట్లాడాల్సిన నీ కోరికలు ఇంకేమైనా ఉన్నాయా? పెద్ద అయిన తర్వాత టీచర్ అయ్యి పిల్లల్ని చెత్త మాడగొట్టడం లాంటి ఇంకేమైనా ఉన్నాయా నీ కోరికలు? ఓకేనా, అన్నీ ముగిసినట్టేనా?
అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అక్షిత
ఓకే ఓకే, ఓకేనా? ఓకే సెకండ్, బాగా మాట్లాడావు. మరి ఫ్రెండ్సా కట్టిఫా? అంటే ఫ్రెండ్స్ అనే ఇటురా, నాకు ఇటు వచ్చేప్పుడు ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఓకే, రైట్ రైట్ నాన్న, గాడ్ బ్లెస్.